Government of Andhra Pradesh Department of School Education మనకి అక్టోబర్ 2025కి సంబంధించిన బులెటిన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందండి ఏపీ టెట్ గురించి. అయితే మనకి ఆల్రెడీ ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఈరోజు మార్నింగ్ మనకి రిలీజ్ అవ్వడం జరిగింది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే ఎప్పటి నుంచి ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుందంటే మనకి ఈ రోజు నుంచి, అంటే 24 అక్టోబర్ 2025 నుంచి మనకి నెక్స్ట్ మంత్ 23వ తేదీ వరకు అయితే మనకి ఆన్లైన్లో అప్లికేషన్ మనం పెట్టుకోవచ్చు ఏపీ టెట్కి సంబంధించినటువంటి. అయితే ఎంత అప్లై చేయడానికంటే 1000 రూపీస్ అంటే అప్లై చేయడానికి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఇచ్చిన ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఆ యొక్క ఫోటో అనేది ఎంత సైజులో పెట్టాలి, ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ అయితే ఇచ్చాడు. మనకి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చాడు, http:/csc.ap.gov.in. ఈ యొక్క అఫీషియల్ సైట్లోనే మనం జస్ట్ ఏపీ టెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ప్రాసెస్ అనేది మనం చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్గా మనకి ఏపీ టెట్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మే పేపర్ 1A for అనేసి టోటల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే క్వాలిఫికేషన్ విషయానికి వస్తే 1Aకి ఎంత, 1Bకి ఎంత, 2Aకి, 2Bకి, ఈ రకంగా మనకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి క్వాలిఫికేషన్స్ అయితే ఉండడం జరుగుతుంది. టోటల్గా అయితే ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చారు. చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్, అలాగే దానికి సంబంధించిన 4 years bachelor of elementary education ఉండాలని చెప్పి, ఇంటర్మీడియట్తో పాటు స్పెషల్ ఎడ్యుకేషన్ మనకి ఉండాలని 2 ఇయర్స్ అయితే ఎంత పర్సంటేజ్ ఉండాలి డిగ్రీలోన, అవన్నీ విషయాలు కూడా మనకి టోటల్గా ఈ యొక్క నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. అయితే మినిమం క్వాలిఫికేషన్ చూసుకుంటే 1A అయ్యింది కదా, 1Bకి చూసుకుంటే ఆర్సీఐ టర్మ్స్ ఇవి. క్లాసు 1 to 5th వరకు అయితే చూసుకుంటే మనకి 1 year diploma special education, అలాగే ఒక్కొక్క దీనికి ఒక్కొక్క రకమైన క్వాలిఫికేషన్ విషయం ఆల్రెడీ అయితే చాలామందికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చాలామందికి ఈ టెట్ గురించి అయితే చాలా ఎక్కువ ఐడియానే ఉంటుంది. కాబట్టి మీకు క్వాలిఫికేషన్కి తగ్గట్టుటువంటివి ఏ విధంగా అప్లై చేయాలని అయితే నేను చెప్పవసరం లేదు, ప్రజెంట్ తెలిసిన విషయమే. అయితే మనకి ఇది బులెటిన్ ఆ నోటిఫికేషన్ అండి. దీనికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కరి ఎడ్యుకేషన్కి వాళ్ళకి పర్సంటేజ్ ఉందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. మీ యొక్క డిగ్రీ పర్సంటేజ్ అవ్వచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పర్సంటేజ్ అవ్వచ్చు, మీరు ఏ దీనికి సెలెక్ట్ అయ్యి అంటే ఏ యొక్క మీరు దేనికి సెలెక్ట్ చేసుకుంటున్నారో మీకు తెలిసిన విషయమే. దానికి సంబంధించిన క్వాలిఫికేషను మీరు డిగ్రీలో మీ యొక్క పర్సంటేజ్ అవ్వచ్చు, ఇంటర్లో పర్సంటేజ్ అవ్వచ్చు, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో పర్సంటేజ్ అవ్వచ్చు. ఈ పర్సంటేజ్ అన్నీ కూడా క్లారిటీగా చూసుకోండి. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు మీరు ఈ పర్సంటేజ్ తక్కువ ఉన్నప్పుడు అప్లై చేసేసారనుకోండి, తర్వాత మీకు ఆల్రెడీ డిఎస్సిలో, తొలి డిఎస్సిలో ఏం జరిగింది తెలుసు కదా, రీసెంట్గా మనకి 2025 డిఎస్సిలో అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మీ క్వాలిఫికేషన్ కరెక్ట్గా సెట్ అయిందా లేకపోతే పర్సంటేజ్ కరెక్ట్గా ఉందా లేదని అన్నీ చెక్ చేసుకొని మీరు అప్లై చేసేసుకోండి. అలాగే మార్క్స్ విషయానికి వస్తే చూసుకుంటే టోటల్గా 150 మార్క్స్ ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలిసిందే. 150 మార్క్స్, 150 క్వశ్చన్స్.
ఈ క్వశ్చన్స్ చూసుకుంటే పార్ట్ 1, 2, 3, 4, 5 అనేసి ఉంటుంది. అలాగే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ 30 మార్క్స్కి వస్తుంది. లాంగ్వేజ్ 1 ఆప్షనల్గా చూసుకుంటే తెలుగు, ఉర్దూ, మీరు ఏ లాంగ్వేజ్ అయితే అందు నుంచి 30 మార్క్స్ వస్తాయి. లాంగ్వేజ్ 2 కంపల్సరీ అయితే ఇంగ్లీష్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగే మ్యాథ్స్ వాళ్ళు కాబట్టి మ్యాథ్స్కి సంబంధించి 30 వస్తాయి. ఎన్విరాన్మెంట్ స్టడీస్కి 30 మార్క్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి మ్యాక్సిమం ఎగ్జామ్ అనేది 230 అవర్స్లో కంప్లీట్ చేయాలి. 2.5 గంటల్లోనైతే కంపల్సరీగా అయితే మీరు కంప్లీట్ చేయాల్సిన విషయమే. అయితే ప్రతి ఒక్క దానికి కూడాను మనకి సేమ్ 150 మార్క్స్కే ఈ యొక్క టెట్ అనేది కండక్ట్ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే సేమ్ అయితే ఇదే ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అలాగే పేపర్ 1 ఎందుకు ఇప్పుడు 2A చూసుకున్నట్లయితే క్లాసు 6 to 7 8th class వరకు అయితే చూసుకుంటే మల్టిపుల్ చాయిస్లో ఉంటాయి 150 మార్క్స్. అలాగే 2.5 అవర్స్లోనే కంప్లీట్ చేయాలి. అలాగే ఆల్ కంపల్సరీ అండి. ఇవన్నీ కూడాను మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే చూసారు కదా మనం ఒకసారి, ఇవన్నీ కూడాను కంపల్సరీగా దేని నుంచి ఎంత వెయిటేజ్ మార్క్స్ వస్తాయి అనేది టోటల్గా మనకి టేబుల్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఒక్కసారి మీ యొక్క ఏపీ టెట్ నోటిఫికేషన్ విషయానికి వస్తే ఒకసారి క్లిక్ చేసుకున్నట్లయితే టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ అయ్యి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ను ఫస్ట్ ఈరోజు మొత్తం క్లారిటీగా చదవండి. చదివేసిన తర్వాత మీరు తొందరపడి ఏ పడితే అవి ఫిల్ చేసేసుకోండి. అలాగే టెట్లో కంపల్సరీగా అయితే మీరు పాస్ అవ్వాలంటే ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 60% ఉండాలి. అంటే మినిమం వాళ్ళకి 90 మార్క్స్ క్రాస్ చేయాలనేసి ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఎవరు ఏ కేటగిరీ వాళ్ళు ఎంత పర్సంటేజ్ అనేది వాళ్ళు క్రాస్ చేయాలనే విషయం. ఇవన్నీ పక్కాగా మీరు ఫాలో అయ్యి ఈరోజు క్లారిటీగా చదివేసి హ్యాపీగా మీరు రేపు కానీ ఎల్లుండి కానీ అవతల నాడు కానీ టైం చూసుకొని అయితే అప్లై చేయండి. దయచేసి ఎవరు కూడాను ఎడిటింగ్ ఆప్షన్ వరకు అయితే ఛాన్స్ ఇవ్వద్దండి. ఎందుకంటే ప్రీవియస్గా చూసినట్లుగా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కాబట్టి ఈసారి అయితే ఆ ప్రాబ్లమ్స్ ఎటువంటివి రాకుండా కూడాను ముందులే జాగ్రత్త పడి మంచిగా నింపండి. Thanks for watching.